VIKAS SCHOOL Syamala నగర్ క్యాంపస్ లో జూలై పద్దెనిమిది మరియు పంతొమ్మిది తేదీల్లో ప్రఖ్యాత కాలిగ్రఫిస్ట్ వైక్ మల్లికార్జునరావుతో హ్యాండ్ రైటింగ్ శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ వర్క్ షాప్ లో ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులకు ప్రత్యేకంగా కర్సివ్ హ్యాండ్ రైటింగ్ లో శిక్షణ ఇవ్వబడింది. భారతదేశంలోని గొప్ప చేతివ్రాత నిపుణులలో ఒకరైన మల్లికార్జునరావుతో గత తొమ్మిది సంవత్సరాలుగా వికాస్ స్కూల్స్ లో హ్యాండ్ రైటింగ్ వర్క్ షాప్ ప్రతి సంవత్సరం నిర్వహించబడుతుందని వికాస విద్యా సంస్థల డైరెక్టర్ దండా పవన్ కుమార్ తెలిపారు. విద్యార్థుల మౌలిక నైపుణ్యాలను అభివృద్ధి చేయడం కోసం ఇలాంటి కార్యక్రమాలను వికాస విద్యా సంస్థలు భారతదేశంలోని వివిధ రంగాలలోని ఎక్స్పర్ట్స్ తో నిరంతరం నిర్వహిస్తున్నారని డైరెక్టర్ దండా పవన్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అర్థమవుతుంది మీరు ఏం చేస్తున్నారు? అర్థమవుతుందా? ఆ అక్షరాలకి దండం పెట్టుకుంటున్నారు మీరు. మిమ్మల్ని కాపాడేది అదే కదా. సో చాలా దేవుళ్ళలాగా నేను చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, ఆ అక్షరాలు మీకు దేవుళ్ళలాగా దేవుడు కాపాడతాడా లేదా? అక్షరాలు కూడా అలా కాపాడతాయి. నేను word words in cursive and write words in cursive exercise ఎవరిని పట్టించుకోవాలి? వర్డ్స్ కొంచెం space in cursive, words in cursive. C capital రాయాలి. డన్. ఒక లెటర్ చూపిస్తాను చూడండి. Tell me what is this letter. ఈ స్ట్రోక్ ని బిగినింగ్ స్ట్రోక్ అంటారు, ఈ స్ట్రోక్ ని ఎండింగ్ స్ట్రోక్ అంటారు. Every letter has one beginning stroke, one ending stroke. What will show you? O. Let me show you S. Can you see beginning stroke and ending stroke? రోజులు మారిపోతున్నాయి, టెక్నాలజీ వచ్చేసింది, ఇంటర్నెట్ వచ్చేసింది, చాట్ జీపీటీ వచ్చేసింది. అయినా కూడా భారతదేశం లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఇప్పటికీ పిల్లలు పరీక్షలు రాసేటప్పుడు హ్యాండ్ రైటింగ్తోనే రాస్తారు. కాబట్టి మన పిల్లలు ఎంత నాలెడ్జ్ తెచ్చుకుంటున్నారో అనేది ఫిఫ్టీ పర్సెంట్ అయితే వాళ్ళు హ్యాండ్ రైటింగ్ ఎంత నీట్గా, లెజిబుల్గా, బ్యూటిఫుల్గా రాస్తున్నారు అనేది మిగిలిన సగభాగం అవుతుంది. కాబట్టి తల్లిదండ్రులు, టీచర్స్ అక్షరాల మీద శ్రద్ధ వహించాలి. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత హ్యాండ్ రైటింగ్ లో గణనీయంగా ఆ తగ్గుదల మనం చూస్తూ ఉన్నాం. ఆ రిపేర్ పేరెంట్స్, టీచర్స్ మాత్రమే చేయాలి. యునెస్కో కూడా ఈ లెర్నింగ్ లాస్ చాలా ఎక్కువ జరిగింది కాబట్టి వాటన్నిటికీ పేరెంట్స్, టీచర్సే బాధ్యులని చెప్తోంది. కాబట్టి మెల్లగా బేసిక్ స్ట్రోక్స్ నేర్పించి clockwise, anti clockwise strokes, ఒక్కొక్క అక్షరాన్ని ఇంకో అక్షరానికి ఎలా జత చేయాలి, ఏ స్లాంట్ లో ఉండాలి, ప్రెషర్ ఎక్కువ లేకుండా ఎలా రాయించాలి అని శ్రద్ధగా చూస్తూ ప్రతిరోజు కొంచెం ప్రాక్టీస్ చేస్తే అక్షరాలు అనేవి కేవలం మన భావ ప్రకటనగా మాత్రమే కాకుండా అక్షరాలు మన మనస్తత్వానికి తెలియజేసే అద్దాలు లాంటివి. కాబట్టి అక్షరాల్ని అందంగా రాయాలి, స్పష్టంగా రాయాలి, శాస్త్రీయంగా రాయాలి అని ప్రతి టీచర్, ప్రతి పేరెంట్ శాస్త్రీయంగా వాటికి వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళని ఒక దారిలో పెట్టవలసిన బాధ్యత మన మీదే ఉంది. కాబట్టి అందరికీ అక్షరాలు నేర్పించి.
నా పేరు పవన్, కరస్పాండెంట్, వికాస్ స్కూల్, గుంటూరు. వికాస్ స్కూల్లో హ్యాండ్ రైటింగ్ శిక్షణా తరగతులు, వర్క్ షాప్స్ గత రెండు రోజుల నుంచి జరుగుతున్నాయి. జూలై పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో ఈ హ్యాండ్ రైటింగ్ వర్క్ షాప్ జరుగుతున్నాయి. ప్రముఖ hand writing expert and calligraphist and graphotherapist అయిన శ్రీ వై మల్లికార్జునరావు గారితో ఈ హ్యాండ్ రైటింగ్ వర్క్ షాప్స్ నిర్వహించడం జరుగుతుంది. మల్లికార్జునరావు గారు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ హ్యాండ్ రైటింగ్ క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ఆయన హ్యాండ్ రైటింగ్ వర్క్ షాప్స్ ద్వారా ఎంతో మంది విద్యార్థులు కర్సివ్ హ్యాండ్ రైటింగ్ లో వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ని మలుచుకోవడంతో పాటు ఆ, వాళ్ళ జీవితాల్లో అద్భుతమైన కాన్ఫిడెన్స్ ని సాధించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా మల్లికార్జునరావు గారు మన వికాస్ విద్యా సంస్థలు చిలకలూరిపేటతో అసోసియేట్ అయ్యి ఎంతో మంది పిల్లల హ్యాండ్ రైటింగ్ అనేది వాళ్ళ వాళ్ళ ఉన్న హ్యాండ్ రైటింగ్ నుంచి కర్సివ్ హ్యాండ్ రైటింగ్ లోకి మార్చడం జరిగింది. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ లో మేము చూసిన ప్రధానమైన ప్రయోజనాలు ఏంటంటే, ముందు ఒక మూడు గంటలు రాసే ఎగ్జామ్ లో ఖచ్చితంగా పిల్లలకి ఒక ఇరవై నిమిషాల పాటు టైం సేవ్ అవుతుంది. ఎందుకంటే కర్సివ్ హ్యాండ్ రైటింగ్ లో స్టూడెంట్ అనేది లెటర్ లెటర్ జాయిన్ చేస్తే రాస్తాడు కాబట్టి in a three hours of a time, మూడు గంటల టైంలో ఖచ్చితంగా ఒక ఇరవై నిమిషాల టైం అయితే సేవ్ అవుతుంది. అది ఫస్ట్ అడ్వాంటేజ్ మేము ఐడెంటిఫై చేసాం పిల్లల దగ్గర. రెండవది, ఒక లెటర్ ని ఇంకొక లెటర్ తో జాయిన్ చేసే అలవాటు ఉన్న పిల్లలు ఏ వర్క్ ను కూడా మధ్యలో వదిలిపెట్టకుండా కంటిన్యూస్ గా ఆ, చివరి వరకు చేయటం అనేది వాళ్ళ మానసికంగా ఆ, వాళ్ళలో ఆ పరిపక్వత వస్తుంది అనేది ఈ కర్సివ్ హ్యాండ్ రైటింగ్ లో మేము గమనించిన రెండో చేంజ్. సో ఈ రెండు ప్రధాన అంశాలుగా బేస్ చేసుకొని గత పది సంవత్సరాలుగా మన వికాస్ స్కూల్లో చిలకలూరిపేటలో హ్యాండ్ రైటింగ్ శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది.